హలో అండి, నేను మీ Haritha. Welcome to Lights on Food. ఈరోజు మరో మంచి రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను మా అత్తమ్మని తీసుకొని. ఈవిడ కర్రీస్ అన్నీ చాలా బాగా చేస్తారండి. సో అందుకని చెప్పి మా ఇంట్లో ఆవిడ బాగా చేసే కర్రీస్లో Masala vada pulusu చాలా చాలా బాగా చేస్తారు. మీకు చూపించాలి అని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను అనమాట. చాలా రోజులు అయిపోయింది తినేసి కూడా. నాకు తెలిసి నేను చేసి ఒక 2 years పైనే అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ మీకోసం చేపించి తిందాం అనుకుంటున్నాను. సో అత్తమ్మ, మన వ్యూవర్స్కి, చూసే వాళ్ళకి అందరికీ మీరు బాగా చేసే Masala vada pulusu చేసి చూపించండి.
హాయ్ అండి అందరికీ. ఈరోజు మసాలా వడల పులుసు చేస్తున్నాను. నేను చేస్తేనే బాగుంటుందంట వీళ్ళకి, వాళ్ళు చేసుకుంటే నా టేస్ట్ రాదంట. ఈరోజు నువ్వు చెయ్యి అని అడిగారు. నేను ఈరోజు మసాలా వడల పులుసు చేసి మీకు అందరికీ చూపిస్తాను.
దానికి మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దాం. ఫస్ట్ ఏమేం కావాలో అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసేయండి.
ముందు ఒక గ్లాసు పచ్చెనగపప్పుని 3 గంటల సేపు నానబెట్టుకోవాలమ్మా. ఈ ఒక గ్లాసు పచ్చెనగపప్పు 3 గంటలు నానిన పప్పు ఇవి.
ఓకే.
ఓకే. తరువాత 2 టమోటాలు సన్నగా కట్ చేసుకున్న టమోటాలు 2, ఒక ఆనియన్ను పొడవుగా కట్ చేసుకున్నాం, ఒక పెద్ద ఆనియన్ను, ఒక 2 చిన్న ఆనియన్స్ ఇలా కూరలోకి ఈ విధంగా కట్ చేసుకున్నాం అనమాట.
ఓకే. అవును.
దానికి సరిపడా చింతపండు పులుసు తీసి వడకట్టి పులుసు రెడీ చేసుకున్నాను.
ఎంత చింతపండు తీశారు?
ఒక పెద్ద ఆనియన్ సైజ్ అంత చింతపండుని నానబెట్టుకుంటే వచ్చిన గుజ్జు ఇది.
ఓకే.
కొత్తిమీర సన్నగా కట్ చేసి, కరివేపాకుని ఆకులు ఆకులుగా వేస్తే వడల్లో ఆయిల్ ఎక్కువ లాగద్దమ్మా. 2-3 ముక్కలుగా చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసుకోవాలి కరివేపాకుని.
ఓకే.
ఇట్లా కట్ చేసుకున్నాము. ఒక స్పూన్ ధనియాలు, రెండే రెండు లవంగాలు, ఒక చిన్న చెక్క, 4 వెల్లుల్లిపాయలు, ఒక చిన్న ముక్క అల్లము.
అత్తమ్మ, అన్నీ చెప్పేశాం కదా ఏమేం కావాలో. ఇప్పుడు మనం ఏం చేయాలో చెప్పండి ఫస్ట్.
వాటర్ లేకుండా దేవేసి మిక్సీ పట్టుకోవాలమ్మా ముందు. ఒక మరీ మెత్తగా పేస్ట్ లాగా కాకుండా కొంచెం బరకగా ముందు వీటిని మిక్సీ పట్టుకోవాలి.
ఓకే. బరకగా. సో ఫస్ట్ అయితే మిక్సీకి వేసేసుకుందాము. మరీ పేస్ట్ లాగా అయిపోతే బాగోదు. ఇందులో ఇంకేం యాడ్ చేయక్కర్లేదండి, ఆనియన్స్ కానీ ఇలాంటివి తర్వాత యాడ్ చేసుకుంటాము. సో ఇప్పుడు మాత్రం ఓన్లీ పప్పు, లైట్గా ఉప్పు, ఒక హాఫ్ స్పూన్ అయితే ఉప్పు వేస్తున్నాను, మళ్ళీ కావాలంటే వేసుకోవచ్చు. ఇదిగోండి, పప్పునైతే ఇలా కొంచెం కచ్చా పచ్చాగా వేసుకున్నాం. అక్కడక్కడ పప్పులు తగులుతున్నాయి లైట్గా. వాటర్ అయితే ఏం యాడ్ చేయలేదు. సో పల్స్ మోడ్లో కొంచెంసేపు అనుకుంటే మనకి ఇలా వచ్చేస్తుంది అనమాట. సో నెక్స్ట్ ఏంటి అత్తమ్మ?
మనం తీసుకున్న స్పూన్ ధనియాలు, 2 చెక్కలు, 2 లవంగాలు, 4 వెల్లుల్లిపాయలు, ఓ చిన్న అల్లం ముక్క కదా, ఇవన్నీ వేసేసుకొని ఒకేసారి
లైట్గా దంచుకోవాలా?
లైట్గా దంచుకోవాలి.
మిక్సీకి వేస్తే మెత్తగా గరం మసాలా లాగా అయిపోద్ది. వడలు తింటున్నా పెద్ద టేస్ట్ ఉండవమ్మ, మసాలా వాసన వస్తుంటుంది.
ఇవి అక్కడక్కడ తగలాలి.
ఇదేంటంటే ఇలా కచ్చా పచ్చాగా దంచుకుంటే ఆ మధ్య మధ్యలో పలుగ్గా తగులుతూ కమ్మటి వాసన వస్తుంది. వెల్లుల్లిపాయ చెక్క ఎక్కువ వేసుకోకూడదు, చాలా తక్కువ వేసుకోవాలి ఈ మసాలా. ఇలా చూసావా, అంతే.
అన్నీ లైట్గా కచ్చా పచ్చాగా దీన్ని పప్పులో వేసేసుకోవాలా.
కచ్చా పచ్చాగా మెదిగితే చాలు. దీంట్లో వేసుకున్నాం. చిన్నగా దొరుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, ఇవి వేసుకోవాలి.
కొంచెం కొత్తిమీర
కొంచెం తుంచి వేసుకున్నామంటే మంచి స్మెల్ వస్తుంది, వడలో బాగా అణిగిపోద్ది కరివేపాకు. అలాగే ఓ పచ్చిమిర్చి
సన్నగా తరుక్కొని.
పప్పుని కలుపుకుంటాను నేను.
ఓకే, అన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి.
ఇలా ఇలా ఇవన్నీ కలుపుకుంటాను ముద్దలాగా
ఓకే, అన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలండి.
మిక్స్ చేసుకోవాలి.
అంటే ఇలా గట్టిగా కలపాలన్నమాట. ఇలా ఎలా అంటే కాదు, పిండిలోకి అన్నీ బాగా కలవాలన్నమాట.
ఇట్లా రావాలమ్మ పొడి ముద్దగా వడకి. ఇదేమి ఇట్లా కలిపిన తర్వాత నానబెట్టుకోబడలేదు, డైరెక్ట్గా వడలు వేసుకోవడమే.
ఓకే.
కలిపింగానే వడలు వేసుకోవచ్చు. వడలు వేసేసుకొని వడలు కాల్చేసుకొని పులుసు పెట్టేసుకుంటాము.
అవును.
ఈరోజు ఏం చేస్తున్నానంటే కొంచెం పప్పుని దీంట్లో ఒక సగానికి తక్కువగా పక్కకు పెడుతున్నా.
ఎందుకు?
చెప్తా ఆగు. పులుసుకి ఈ వడలు, ఈ పిండితో పులుసుకి ఈ ఆనియన్స్ దీంట్లో యాడ్ చేసుకొని వడలు వేసుకుంటే తినేదానికి క్రిస్పీగా స్నాక్ లాగా ఇవి చాలా టేస్ట్ ఉంటాయి.
ఓకే.
ఇది పులుసుకి, ఇది వడలు తినేదానికి.
ఓకే
ఈరోజు రెండు భాగాలు చేసి చూపిస్తా హరి నీకు వడలు.
ఓకే, మనకి మసాలా వడ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాము, అలాగే ఆ మసాలా వడతో పులుసు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాము.
రెండు రకాలు ఒకేసారి చూపించేస్తా హరి నీకు ఈరోజు.
అదే మనం నార్మల్ మసాలా వడ తినేదానికి కొంచెం డిఫరెన్స్ ఉంటుందంటండి పులుసుతో పోలిస్తే. సో ఆ రెండు కూడా డిఫరెన్స్ చెప్తుంది అత్తమ్మ ఈరోజు. డీప్ ఫ్రై కోసం ఆయిల్ పోసుకుంటున్నానండి.
చూడు హరి, ఆయిల్ హీట్ అయిందో లేదో చెక్ చేస్తున్నాను.
అత్తమ్మ. ఓకే.
ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు కూరకు వడలు వేస్తున్నా. పులుసులోకి వడలు ఎలా చేసుకోవాలో ఇప్పుడు నీకు చూపిస్తాను.
ఓకే.
ఇట్లా వాటర్ తీసుకున్నానా, అరిచేతిలో ఇలా తడి చేసుకున్నావా. ఈ పిండి ఉంది కదా, మనం పులుసుకు చేసుకున్నాం కదా, ఈ సైజు. ఇంకా కూడా తగ్గించుకోవచ్చు, ఎక్కించుకోవచ్చు, అది ఎవరెవరి వాళ్ళ ఇష్టం అన్నమాట. మనమైతే ఈ సైజు చేస్తున్నాం.
చిన్నగా
ఇలా ఉండ చేసుకొని అరిచేతిలో పెట్టి ఇలా వత్తాలి.
ఓకే, నిమ్మకాయ సైజ్ అంతా చిన్న నిమ్మకాయ,
ఓకే, ఈ సైజులో అన్నీ ఇదే సైజులో సేమ్ ఇలా ఒత్తుకోవాలి వడలు.
కొంచెం లావుగా, పల్చగా లేకుండా.
ఇలా కొంచెం లావుగా ఇలా పడిపోద్ది అన్నమాట, చేతికి ఏం అంటుకోదు. వేస్తున్నా చూడు హరి, ఒకసారి నేర్చుకో.
ఓకే, ఇదే ప్రాసెస్.
ఓకే.
ఇంకా ఇలాగ ఒక చుక్క నీళ్ళు అద్దుకోవడం, అదే సైజు.
ఓకే.
నాకైతే కరెక్ట్గా వస్తాయి, సైజు తేడా రాకుండా. ఇలా ఇలా వేసుకున్నాము. అన్ని వడలు సిమ్లో ఉండాలి అన్నీ వేసుకుని దాకా. కేటరింగ్ వాళ్ళు హరి ఎక్కువ మందికి వడ పులుసు చేస్తారు కదా, వాళ్ళు ఏం చేస్తారంటే ఇలా పచ్చెనగపప్పుతో డైరెక్ట్గా కాకుండా కొంచెం శనగపిండి కలుపుతారు వాళ్ళు.
ఇంకా బైండింగ్ బాగుంటుందని.
ఎక్కువ కదా, వందల్లో చేస్తారు కదా.
అవునవును.
శనగపిండి కలిపితే ఏంటంటే ఎక్కువ క్వాంటిటీ పులుసు చేసినా కూడా నీకు వడలు విరిగిపోకుండా ఉంటాయి, వాళ్ళు క్యారీ చేయాలి కదా, అందుకని పెద్ద టేస్ట్ ఉంటుంది ఆ కూర.
అవునవును. టెక్స్చర్ బాగా రావడానికి, టెక్స్చర్ బాగా రావడానికి శనగపిండి కలుపుతారు.
మందైతే ఇంకా చెప్పనవసరం లేదు టేస్ట్. ఇంట్లో వరకు ఏదో 10-20 వడలు అయితే ఇలా ప్రిపేర్ చేసుకుంటే వడలు ఇరిగిపోకుండా, ఎక్కువ పులుసు నానకుండా రెండు పూటల హ్యాపీగా రైస్తో తినేయచ్చు. హరి, Nellore లో ఏ ఫంక్షన్ జరిగినా వడ పులుసు కన్ఫామ్గా ఉంటుంది అనమాట.
అత్తమ్మ.
గ్యారంటీగా వడ పులుసు తెస్తారు క్యాటరింగ్ వాళ్ళు. సంగటికి బాగా కాంబినేషన్. ఒక వాయికి వడలు వేసేసాను, కాస్త కొద్దిగా లైట్గా కాలిన తర్వాత టర్న్ చేసుకోవాలి, ఇలా తిప్పుకోవాలి.
ముందే కలిపెడితే విరిగిపోతాయి.
ఫస్ట్గానే కలబెట్టకూడదు, ఒక 10% కాలాక వడలు ఇలా చేసుకోవాలి, ఇలా స్లోగా. చూసావా, గోల్డెన్ కలర్లో రావాలి వడ, ఒకే కలరు ఒకే సైజు.
మంచిగా.
చూసావా, ఇలా
ఇవి కూడా మనం తినే వడ ఎలాగో అంతే ఫ్రై చేసుకోవాలి.
చేసుకోవాలి పులుసులో కూడా, లేకపోతే నీకు పచ్చిగా ఉంటుంది, ఇరిగిపోద్ది వడ, పులుసు టేస్ట్ మారిపోద్ది.
ఓకే, తీసేసుకోవచ్చా? వేగిన వడలన్నీ కూడా తీసి పక్కన పెట్టేసుకోండి.
తీసేసి
ఆ తర్వాత ఓన్లీ వడ తినడానికి ఎలా వేసుకోవాలో చెప్తారు.
ఇలా వేస్తున్నాను. గలగల సౌండ్ వచ్చింది కదా క్రిస్పీగా. అలా ఉంటే పులుసులో విరగకుండా రెండు పుట్ల తినే అంతగా వడ వడగానే ఉంటుంది.
ఓకే.
మెత్త మెత్తగా వేసేసారనుకోండి రెండు ముక్కలుగా ఇరిగిపోద్ది అనమాట వడ.
ఓకే.
ఇప్పుడు తినడానికి మీ ఆయనకి పల్చగా చేయాలి మసాలా వడలు. ఏంది ఇంతలా ఉన్నాయి అంటాడు. ఆయనకి స్పెషల్గా మేము చిన్నప్పటి నుంచి చేసి పెట్టిన వడలు ఉన్నాయి కదమ్మా, అవి ఇప్పుడు నీకు చూపిస్తానమ్మా నేను. ఇది మన స్నాక్ లాగా తింటాం కాబట్టి కాస్త ఉప్పు తగ్గితే బాగోవు, కొంచెం తగ్గినట్టు అనిపించింది. ఇదిగో చిటికెడు సాల్ట్ యాడ్ చేస్తుండా దీంట్లో.
ఓకే.
కొంచెం కొత్తిమీర, ఇలా కట్ చేసుకున్న ఆనియన్లు ఓ గుప్పెడు,
ఓకే.
ఈ పప్పుకి ఈ గుప్పెడు సరిపోతాయి.
ఓకే. కొంచెం ఎక్కువ ఆనియన్స్, ఎక్కువ కొత్తిమీర వేసుకుంటే తినే వడలో బాగుంటుంది.
ఇప్పుడు ఇది ఈ షేప్లో ఎర్రగడ్డలు వేసుకుంటే తినడానికి పొడవు పొడవుగా కనిపిస్తాయి వడలు కాలిన తర్వాత.
ఓకే.
ఇట్ట చేస్తే మీ ఆయనకి ఇష్టము. మామూలుగా అయితే ఇట్ట చేస్తా, పులుసుకైతే అట్ట చేస్తా. ఇప్పుడు వేస్తున్నాను వడలు. గంటి దిగి సిమ్లో పెట్టేసి ఈ బాండలి.
ఓకే.
కొంచెం సైజు ఎక్కువ తీసుకోవాలి పిండి.
ఇలా రౌండ్గా ముందు బాల్ చుట్టుకోవాలి పిండిని. ఇట్లా బాల్గా చుట్టుకున్నప్పుడే నీకు వడ ఇరిగిపోకుండా బాగా వస్తుంది అన్నమాట. ఈ సైజు ఇంకా పెద్ద సైజు పలచగా వస్తుంది, మధ్యలో పలచగా ఒత్తేస్తాను అనమాట.
ఓకే. ఓకే.
పలచగా ఒత్తేస్తే క్రిస్పీగా కాలద్ది మధ్యలో అంతా.
ఓకే.
పచ్చెనపప్పు పిండితో చేసిన బజ్జీలు ఉంటాయి కదా, కారాసులు అంటే, దానికంటే కూడా ఇలా నానబెట్టి చేసిన దాంట్లో పచ్చెనపప్పు ప్రోటీన్ ఒంటికి చాలా మంచి శక్తి అనేది ఉంటుంది. శనగపప్పు నానబెట్టి చేసిన దాంట్లో ఈ వడలు కానీ ఇంకేదైనా రెసిపీ దోశలు కానీ, దోశల్లో కూడా పచ్చెనపప్పు వేసుకుంటే బాగా వస్తాయి దోశలు, కలర్గా రుచిగా.
ఓకే.
హోటల్ వాళ్ళందరూ పచ్చెనపప్పు వేస్తారు దోశల్లో. హరి
అవును, మనం కూడా వేస్తాం కదా కొంచెం.
ఇలా చేసుకుంటే పచ్చెనపప్పు ఇది మంచి ప్రోటీన్ కూడా. ఈ కలర్ రావాలమ్మా ఇలా సేమ్, కొంచెం ఎక్కువైనా పర్లేదు, మనం ఉట్టిగా తినే కాబట్టి.
ఓకే.
ఇలా ఈ వడలమ్మ వేసిన తర్వాత బాగా కాలిన దాకా వీటిని తిప్పకూడదు. వీటిలో ఎక్కువ ఆనియన్స్ కరివేపాకు ఉన్నాయి కదా, విరిగిపోతాయి.
ఓకే. విరిగిపోతాయి.
కాలాయి అయిపోయాయి, తీసేస్తుండా చూడు. ఇదిగో ఇలా
ఓకే. మంచిగా ఫ్రై అయ్యాయి. ఇవి కొంచెం పల్చగా పెద్దగా,
హోటల్ స్టైల్, హోటల్కి వెళ్ళి కూర్చొని Snacks తిన్నట్టుంటాయి అన్నమాట ఇవి. ఇవి చూడు, ఇవి నున్నగా కాస్త బాల్స్ లాగా, ఇవి ఇంకా విడిపోకుండా.
చిన్న చిన్నవి.
అదే పప్పు రుబ్బాం కదా మనం, ఏమి మార్పు ఏం రుబ్బలేదు, ఒకేసారి రుబ్బిన పండిని ఇలా చేసాం 2 సార్లు.
అవునవును. ఇవిగోండి, ఇది మనకి కర్రీకి చేసిన వడ, ఇది స్నాక్గా తినడానికి చేసిన వడ. రెండింటికి డిఫరెన్స్ చెప్తాను ఆగండి. ఇదిగోండి, మంచి క్రిస్పీగా లోపల ఎక్కువ ఆనియన్స్తో. ఇదోతమ్మా, నువ్వు కూడా టేస్ట్ చేయి. బాగున్నాయి అత్తమ్మ. ఎప్పుడైనా స్నాక్స్గా ఇలా masala vada చేసుకొని తింటే చాలా బాగుంటాయి. ఎక్కువ మసాలా కూడా లేదండి, చాలా మైల్డ్గా అనిపిస్తుంది. సో ఇవి తినడానికి చేసిన వడలు అనమాట. ఇంకా మన masala vada pulusu ప్రాసెస్కి వెళ్ళిపోదాం. Pulusu కోసం గిన్నెని పెట్టేసుకుందాం.
హరి, ఇప్పుడు మనం వడలు చేసుకొని దించుకున్న ఆయిల్ ఉంది కదమ్మా, ఇప్పుడే ఫ్రెష్గా పోస్ట్ చేసాం కదా, ఈ ఆయిలే ఒక 2 గంటలు పులుసుకు సరిపడా ఆయిల్ వేసుకోవాలి.
అత్తమ్మ. కర్రీలో.
ఒక 2-3 టేబుల్ స్పూన్లు పట్టదు ఆయిల్. 1 స్పూన్ మెంతులు,
ఓకే. ఆవాలు
ఆవాలు, అవి చిటపటా వేగిన తర్వాత కొంచెం కలర్ వచ్చిన తర్వాత కరివేపాకు,
2. ఓకే.
ఆనియన్స్ వేయాలి.
ఒక పెద్ద ఆనియన్ చిన్నగా కట్ చేసుకొని
ఒక పెద్ద ఆనియన్ ఇలా కట్ చేసేసుకోవాలి. ఈ ఆనియన్లు త్వరగా మగ్గేదానికి కొంచెం సాల్ట్ వేస్తున్నాను. ఆనియన్ లైట్గా ఫ్రై అయింది. ఇప్పుడు టమోటా వేస్తాను అన్నమాట.
కొంచెం ఫ్రై అయితే చాలా. ఒక 2 టొమాటోలు అండి ఇవైతే.
సన్నగా కట్ చేసుకోవాలి, బాగా సన్నగా.
టమోటాని ఆనియన్ని బాగా కలిపేసి ఒక 2 నిమిషాలు మూత పెడదామమ్మా. బాగా మగ్గాలి ఇది.
ఓకే అత్తమ్మ. టమాటో బాగా మెత్తగా అయిపోయి కలిసిపోవాలా?
అవును చూడు హరి, ఇది ఏగిందేమో ఆనియన్ టమోటా చూస్తాము.
ఓకే.
ఆయిల్ బాగా పైకి వచ్చింది, బాగా ఏగిపోయింది. ఇంకా టమోటా బాగా మగ్గిపోయింది.
టొమాటో బాగా మగ్గిపోయింది.
ఈ మాత్రం ఉప్పు వేయాలమ్మా.
కొంచెం కల్లుప్పు వేస్తాం.
ఇంచుమించు 2 స్పూన్లు ఉంటుంది ఉప్పు. ఉప్పు వేస్తున్నా. 1 స్పూను పసుపు వేస్తున్నా.
ఓకే.
పసుపు వేసి ముందు కలుపుకోవాలి ఇలా. తర్వాత కారం వేయాలి. 4 స్పూన్లు కారం వేయాలి.
ఓకే.
కారం ఇలా వేయంగానే సెకండ్ లోపలనే Pulusu పోయాలి. కారం మాడుతుందన్నమాట. Pulusu ముందుగానే ఒక పెద్ద ఆనియన్ అంత నానబెట్టి వడపోసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు Pulusu పోస్తున్నా.
ఓకే.
Pulusu కూడా మసాలా వడల పులుసుకి కొంచెం Pulusu ఎక్కువే పోసుకోవాలంటే వడలు పీలుస్తాయి కాబట్టి పులుసుని మామూలు పులుసుల కంటే కూడా ఒక గ్లాస్ Pulusu Masala vada పులుసుకి పోసుకోవాలి ఎక్కువ.
ఓకే.
ఇలా
కొంచెం Pulusu ఉడికిన తర్వాత ఉప్పు కారాలు అనేటివి చూసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చండి. సో కొంచెం ఉడికిన తర్వాత టేస్ట్ చేస్తే మనకు కరెక్ట్ టేస్ట్ అనేది తెలుస్తుంది అనమాట.
తీస్తున్నాను. Pulusu ఒక 5 నిమిషాలు ఉడికింది కదా చూడు, ఇలా తెరలాలి.
బాగా తెరులుతుంది.
ఇప్పుడు ఉప్పు కారం చెక్ చేసుకుందాము. Pulusu చిక్కగా ఉడికింది.
ఓకే.
ఈ Pulusu ఈ చిక్కదనం సరిపోద్ది అనమాట Pulusu.
ఓకే.
టేస్ట్ చెయ్యి. కావాలంటే ఉప్పు ఎప్పుడే కలిపేస్తాను, టేస్ట్ చేసి చెప్పు, కలిపేస్తాను.
ఓకే.
కరెక్ట్గా సరిపోయాయా?
సరిపోయాయి.
వేసే ముందు ఈ వడలు విరగకుండా వేసిన వడలు వేసినట్టు కూరలు అలాగే ఉండాలంటే ఒక టిప్ చెప్తాను చూడు. ఇప్పుడు ఈ వడలు ఉన్నాయి కదా, వాటర్ తీసుకున్నాం కదమ్మా, ఒక గ్లాస్ వాటర్ ఈ బౌల్లో పోసుకున్నాము. ఇప్పుడు అన్ని వడలు ఒకసారి వేయకూడదు, లేదా వడల్లో వాటర్ వేయకూడదు. ఒక గ్లాసు వాటర్ తీసుకొని జస్ట్ ఇలా 4 వడలు తీసుకొని ఇలా ముంచామా, ఇలా తీసాం.
వడ ఏం నానకుండా జస్ట్ అలా ముంచి తీసి వేసేయడమే.
అన్నీ ఇలాగే పులుసులు వడలన్నీ వేసాం కదా, బాగా మునిగాయి. Pulusu మొత్తం ఉడికిపోయింది, ఎక్కువసేపు ఉడికించబడలేదు.
ఓకే. ఒక 3 నిమిషాలు అట్లా ఉడికితే చాలన్నమాట.
ఒక 2-3 నిమిషాలు వడలేసి మూత పెట్టేసి పెట్టుకుంటే చాలు.
ఓకే.
ఉదయం పూట చేసుకున్నారనుకోండి, మధ్యాహ్నం నైట్ 2 పూట్ల రైస్. ఆ రోజు టిఫిన్ ఏం ప్రిపేర్ చేసుకోకుండా రాత్రికి కూడా అన్నమే తినేసి వచ్చి కూరగాయలు కొంచెం ఎక్కువ చేసుకుంటే, అంటే వడలు చేసి Pulusu చేసే ప్రాసెస్ కాబట్టి ఎప్పుడైనా చేసుకున్న రోజు 2 పూట్ల ఇదే వడని కూరని చేసుకొని తినేసేయచ్చు రైస్లో.
ఓకే. ఓకే.
మేమైతే అట్టే చేస్తాం, 2 పూట్ల వడ పులుసే తినేస్తాం, వడల Pulusu చేసిన రోజు మాత్రం. ఇంకా స్టవ్ ఆపేస్తున్నాను.
ఓకే.
వేడి వేడి రైస్లో 10 నిమిషాల తర్వాత వేసుకొని తినేయచ్చు.
ఇదిగోండి Masala vada pulusu. ఒక 10 నిమిషాలు అయితే చల్లారిందండి. పులుసునంతా మన వడలన్నీ పీల్చేసుకున్నాయండి. చూసారా ఎంత బ్యూటిఫుల్గా వచ్చిందో. ఎలా ఉందో చూద్దాం.
ఇదిగోండి, మనకు వడ అనేది విరగనే లేదండి, బాగా Pulusu పీల్చుకొని ఉబ్బుకుపోయి ఉన్నాయి. చిక్కగా ఉంది చూసారా Pulusu కూడా. అత్తమ్మ, మీరు చేసిన Masala vada pulusu ఇప్పుడు ఎలా ఉందో తిని చెప్తాను. ఎందుకంటే నాకు తెలిసి బాగుంది అనని, వాళ్ళకు కూడా తెలియాలి కదా మీరు ఎలా చేశారు అనని. అందుకని మంచిగా Pulusu కలుపుకొని ఇదిగోండి, కాలిపోతుంది.
ఎలా వచ్చింది హరి కర్రీ వడ Pulusu?
చాలా బాగుంది అత్తమ్మ, మంచి స్పైసీగా పుల్ల పుల్లగా వడ తింటూ ఉంటే చాలా బాగుంది. సూపర్గా ఉంది అత్తమ్మ, thank you so much. నేనైతే చాలా రోజుల తర్వాత ఈ Masala vada pulusu అయితే తిన్నాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు, అకేషన్ అప్పుడు ఇది తప్పకుండా ట్రై చేయండి, అందరికీ నచ్చుతుంది. చాలా చాలా బాగుంది. ముఖ్యంగా నాన్ వెజ్ తినని రోజులు ఉంటాయి కదా, అలాంటప్పుడు Chepalapulusu ప్లేస్లో ఈ వడ Pulusu వేసుకుంటే చాలా బాగుంటుంది. సో హ్యాపీగా Masala vada చేసుకోండి, స్నాక్స్గా తినండి. కావాలి అని అంటే ఆ వడని ఇంకో పూట Pulusu చేసుకోవచ్చు. ఇదిగోండి మనకి స్నాక్స్గా చేసిన Masala vada. ఇది కూడా ఈ పులుసులో నంచుకొని తిన్నా కూడా చాలా బాగుంటుంది. సో పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ అందరూ ఇష్టంగా తింటారు Masala vada అంటే. ఈ పులుసులో నంచుకొని చెప్తాను ఇది ఎలా ఉందో. ఇది కొంచెం క్రిస్పీగా తగులుతూ పకోడీ మాదిరిగా ఉంది.
Different taste.
So రెండు కూడా డిఫరెంట్ టేస్ట్ అండి, రెండు ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఈ పులుసులో ఉన్న వడ ఒక టేస్ట్ ఉంది, ఇది ఒక టేస్ట్ ఉంది. ఇక అత్తమ్మ మనం తినేద్దాము, వాళ్ళకి ఎండప్ ఇచ్చేద్దాము.
తినేస్తాం.
మీరు కూడా ఎప్పుడైనా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. హోప్ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, లైట్స్ ఆన్ ఫుడ్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thank you for watching. నేను మీ హరిత.